మాజీ MLA గొంగిడి సునీత మహేందర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. కేసీఆర్ పాలనలో ప్రతి ఊరు ప్రతి మూల అభివృద్ధి చెందిందన్నారు. మాజీ MLA గొంగిడి సునీత మహేందర్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. యాదగిరిగుట్ట బీఆర్ఎస్ భవన్లో ఆమె మాట్లాడుతూ కేసీఆర్ పాలనలో ప్రతి మూల అభివృద్ధి చేయాలని సంకల్పించారన్నారు. యాదాద్రి ఆలయాన్ని 55 ఏళ్లు కాంగ్రెస్, టీడీపీ ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు. కానీ కేసీఆర్ 1250 కోట్లు కేటాయించి ఈ తరంలో అద్భుతమైన దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారని గుర్తు చేశారు. ప్రపంచ స్థాయిలో గ్రీన్ యాపిల్ అవార్డు సైతం ఇచ్చారు. దేశంలో ఒక్క తెలంగాణ రాష్ట్రానికి 5 అవార్డులు వచ్చాయంటే అభివృద్ధి ఎలా ఉందో ఆలోచించాలన్నారు. ప్రపంచ ఖ్యాతి అబ్బురపడే విధంగా అభివృద్ధి చేశారు. సీఎం రేవంత్ రెడ్డి నలుగురికి ఆదర్శంగా ఉండాలే కానీ అసహించుకునే విధంగా పాలన చేస్తున్నారని ఆరోపించారు. ఈ ప్రాంత అభివృద్ధి కోసం కేసీఆర్ గత ప్రభుత్వంలో వైద్య కళాశాల మంజూరు చేయించారు. భువనగిరి జిల్లాకు వైద్య కళాశాల మంజూరు చేయించాం. బీబీనగర్లో ఎయిమ్స్ ఉన్నప్పటికీ యాదగిరిగుట్టలో మెడికల్ కళాశాలను తీసుకువచ్చాం. యాదాద్రి దేవాలయానికి వచ్చి వెళ్లే భక్తుల సౌకర్యార్థం 100 పడకల ఆసుపత్రిని 2022 నవంబర్ 29లో శంకుస్థాపన చేశారు. యాదాద్రీశుడి పేరుపై వైద్య కళాశాల ఆ వెంటనే జీవో నెంబర్ 85తో 5 జులై 2023లో మంజూరు చేయించాం. శంకుస్థాపన చేయాలని అనుకున్నప్పటికీ స్థలం లేక శంకుస్థాపన చేయలేదు. సర్వే నెంబర్ 64ను గుర్తించి అక్కడ నిర్మాణం చేయాలని అనుకున్నాం. 20 ఎకరాలు మెడికల్ కళాశాలకు అప్పటి కలెక్టర్ గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి కొడంగల్ మెడికల్ కళాశాల కావాలంటే నిధులు కేటాయించి నిధులు మంజూరు చేయాలి. కానీ కొడంగల్ వైద్య కళాశాల కోసం యాదాద్రి భువనగిరి జిల్లాకు మంజూరైన కళాశాలను తీసుకెళ్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు. జీవోను తుంగలో తొక్కి కొడంగల్కు తీసుకుపోతే ఊరుకోమన్నారు. ప్రభుత్వం మీదే కాబట్టి ఇక్కడ మంజూరైన వైద్య కళాశాలను తీసుకుపోవద్దు. మెడికల్ కళాశాలకు 300 పడకల ఆసుపత్రి ఖచ్చితంగా ఉంటుంది. దూరదృష్టితోనే సర్వే నెంబర్ 64లో మెడికల్ కళాశాల కోసం స్థలం చూశాం. 20 ఎకరాలు సరిపోకపోతే మిగిలిన స్థలంలో నిర్మాణం చేసుకోవచ్చని ఆలోచించాం. ఈ నెల చివరి వరకు అనుకూలమైన నిర్ణయం వస్తుందని అనుకుంటున్నాం. అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రులు సీఎం దృష్టికి తీసుకువెళ్లాలి. కొడంగల్ ప్రజలే కాదు, యాదాద్రి ప్రజలు కూడా ఉన్నారని గుర్తుంచుకోండి అన్నారు. త్వరితగతిన 100 పడకల ఆసుపత్రి వైద్య కళాశాలను నిర్మాణం చేయాలని డిమాండ్ చేశారు.
వారు ముందుగా 100 పడకల ఆసుపత్రికి ఇక్కడ మంజూరు చేసినారు. ఆ 100 పడకల ఆసుపత్రికి గౌరవ అప్పటి మన మంత్రి గారు తన్నీరు హరీష్ రావు గారు వచ్చి శంకుస్థాపన చేయటం కూడా జరిగింది. ఆ జీవో నంబర్ 100 పడకల ఆసుపత్రికి సంబంధించిన జీవో నంబర్ 772 నవంబర్ 29, 2022లో 100 పడకల ఆసుపత్రిని మంజూరు చేయించడం జరిగింది. ఆ తదనంతరం మనం ఇక్కడ శంకుస్థాపన కూడా చేసుకున్నాం. మీ అందరికీ కూడా, మా మిత్రులందరికీ కూడా తెలుసని నేను అనుకుంటా ఉన్నాను. అది జరిగిన తర్వాత కూడా పట్టుబట్టాను, సార్ దేవాలయం స్వామివారి పేరు మీద వైద్య కళాశాల ఉంటే బాగుంటుందని చెప్పి పట్టుబట్టడం జరిగింది. సారుకు కూడా ఆ మాట నచ్చింది. స్వామివారి పేరు మీద అంటే వారికి ఒక ఉదాహరణ కూడా చెప్పడం జరిగింది. సార్ ఎట్లయితే తిరుమల తిరుపతి దేవస్థానంలో వైద్య కళాశాల ఉంటే ఆ వైద్య కళాశాల నిర్వహణ బాధ్యత ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం తీసుకున్నది. అదేవిధంగా మన తెలంగాణలో మీరు పునర్నిర్మాణం చేసిన యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి పేరిట ఇక్కడ వైద్య కళాశాల ఉంటే బాగుంటుంది. ఆ నిర్వహణ బాధ్యత రేపటి నాడు మీరు ఏదైతే కలగన్నారో ఆ విధంగా భక్తులు పెరిగి రద్దీ పెరిగి మన దేవాలయం పేరిట, మన స్వామివారి పేరిట కూడా రేపు దేవాలయమే ఆ నిర్వహణ కూడా చేపట్టే విధంగా తప్పకుండా వైద్య కళాశాల కావాలి అన్నప్పుడు వారు స్పందించి మనకు వైద్య కళాశాల కూడా మంజూరు చేయడం జరిగింది. ఈ వైద్య కళాశాలకు సంబంధించిన జీవో నంబర్ 85, జీవో నంబర్ 85, ఆ జీవో వచ్చిన తేదీ కూడా మరి జూలై 5వ తారీఖు 2023 సంవత్సరం. దీనికి సంబంధించి శంకుస్థాపన కూడా చేయాలని అనుకున్నాం. కానీ ల్యాండ్ దొరకకపోవడం వల్ల కొంత ఇబ్బందులు జరిగిన మాట వాస్తవమే. బట్ అప్పుడున్న కలెక్టర్ గారితో మాట్లాడి ఆర్డీఓ గారు, ఇక్కడున్న తహసీల్దార్ గారు అందరి యొక్క సహకారంతో మరి రండి అందరి యొక్క సహకారంతో సర్వే నంబర్ 64లో స్థలాన్ని గుర్తించడం జరిగింది. ఆ స్థలాన్ని గుర్తించినట్టుగా మరి పైన అధికారులకు కూడా వివరాలు పంపించడం జరిగింది. ఆ తదుపరి ఆ సర్వే నెంబర్ 64లో ఒక ఎక్స్ సర్వీస్ వారి విఘ్నత వదిలేస్తున్న, వారు మాట్లాడుతున్న మాటలు, వారు చేస్తున్న చేష్టలు చాలా విచిత్రంగా విడ్డూరంగా అనిపిస్తున్నాయి. ఒక సంస్కారవంతుడు, నలుగురికి ఆదర్శంగా ఉండాల్సిన వ్యక్తి వారు మాట్లాడే మాట తీరును చూస్తే ప్రజలు ఇట్లా గౌరవంగా మాట్లాడాలి, ఇంత మర్యాదగా మాట్లాడాలి, ఇట్లా పద్ధతిగా మాట్లాడాలని నేర్చుకోవాలి. కానీ ఈరోజు అసహించుకునే పరిస్థితికి ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారి మాట తీరుందనే మాట గుర్తు చేస్తూ, నేను బాధపడుతున్న విషయం ఏంటంటే, ఈ ప్రాంత అభివృద్ధి కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు దేవాలయాన్ని పునర్నిర్మాణం చేస్తే పట్టుబట్టి మరి రేపు భవిష్యత్తులో లక్షలల్లో భక్తులు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కాబట్టి సౌకర్యార్థం ఇక్కడ తప్పకుండా మరి వైద్య కళాశాల మంజూరు చేయించాలని చెప్పి కోరడం జరిగింది. సో ముందుగా అసెంబ్లీలో మరి రాష్ట్రం మొత్తంలో 33 వైద్య కళాశాలలు ఉండాలని చెప్పి ప్రకటించిన తర్వాత మొదటి విడతలో కొన్ని కళాశాలలు వచ్చినాయి. రెండో విడతలో కొన్ని కళాశాలలు మంజూరు చేసినప్పుడు అసెంబ్లీలో ప్రకటించినప్పుడు వెంటనే నేను భువనగిరి నా సహచరుడు ఎమ్మెల్యే గారు శేఖర్ రెడ్డి గారిని తీసుకొని వెళ్ళి సీఎం గారి దగ్గరికి వెళ్ళి, సార్ మా జిల్లాకు రాలేదు సార్ మెడికల్ కళాశాల అని నేను అడగడం జరిగింది. వారు వెంటనే అన్న మాట ఏంటంటే, మీకు ఎయిమ్స్ ఉంది కదమ్మా, మీకు ఎందుకు అన్నారండి. ఆ తర్వాత మళ్ళీ నేను మళ్ళీ ఒక సందర్భంలో కలిసినప్పుడు వారికి చెప్పాను, సార్ ఎయిమ్స్ ఇప్పటి వరకు ఓపీనే చూస్తుంది, అవుట్ పేషెంట్స్నే చూస్తుంది, ఐపీలను చూడట్లేదు, ఇన్ పేషెంట్స్ లేవు, దాంట్లో డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా లేదు, వస్తుందని చెప్తున్నారు కానీ ఎప్పుడు వస్తుందో తెలియదు, అటు థియేటర్ సౌకర్యం లేదు, అది పూర్తిగా కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్నప్పుడు వారు చేస్తారని నమ్మకం మాకు లేదు అనే మాట చెప్తూ, మీరు వారు క్యాన్సర్ రీసెర్చ్ సెంటర్ కూడా మీరు అడిగినప్పుడు 64 ఎకరాలు ఇవ్వాలని కోరితే మీరు సీసీఎంబీ వారిని ఒప్పించి సీసీఎంబీకి కేటాయించిన భూమిని వాళ్ళని ఒప్పించి వాళ్ళ దగ్గర నుంచి తీసుకొని మీరు మరి కేంద్ర ప్రభుత్వానికి అప్పచెప్తే ఇప్పటివరకు దాని దాఖలా లేవు, దాని సంగతే మాట్లాడారు.
ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలో అత్యాధునిక హంగులతో సర్వాంగ సుందరంగా ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే వివాహాలకు, పుట్టినరోజు వేడుకలకు, రాజకీయ పార్టీ కార్యక్రమాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు, విందు వినోదాలకు అద్భుతమైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. ఆహ్లాదకరమైన వాతావరణంలో విశాలమైన వివాహ వేదిక, సువిశాల పార్కింగ్ సౌకర్యంతో అందుబాటు ధరలో ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభ కార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం ఆర్ఆర్ గార్డెన్ ఫంక్షన్ హాల్. మా address Aleru to Kolanupaka road, Yadadri Bhuvanagiri జిల్లా. బుకింగ్ కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 8555993450 మరియు 8125847432.